జనానికి ఏమన్నా రికమెండేషన్ బేస్ మీద ఇచ్చినా, లంచాలు తీసుకుని ఇచ్చినా, ఈనాడు ఆంధ్రజ్యోతి అసలు ఖాళీగా ఉండే ఈ పాటికి, లేదా అరడజన్ ఉన్నాయి వాళ్ళది ఛానళ్ళే ఉన్నాయి కదా, ETV, ABN, TV5, Maha TV, ఈ 4 ఛానళ్ళు ఆగేయ్యా.
హ్మ్. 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 అవును. లేదు. హ్మ్.
ఒక్కొక్కళ్ళ దగ్గరికి వెళ్ళి బయట తీసుకొచ్చి పొద్దునుండి రాత్రి దాకా రిపీట్ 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 వేసేవాళ్ళు కదా. వాళ్ళు సోషల్ మీడియా ఊరుకునేదా?
అంతే కదా! హ్మ్.
నాకు డబ్బులు ఇవ్వలేదు. ఇప్పుడు ఎక్కడో ఓ చోట 18 నెలలు ఇచ్చి తీసేశారు అంటేనే వీడియో చేసినప్పుడు, లేకపోతే కనుక మొన్న వికలాంగురాలు ఎవరో ఇచ్చారంటే తర్వాత ఏం తేలింది, వాళ్ళ ఇంట్లో గవర్నమెంట్ జాబ్ వచ్చింది ఒకరికి, కాబట్టి తీసేస్తున్నారు.
హ్మ్. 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 అవును. హ్మ్. అవును. హ్మ్. అందుకని హ్మ్.
దానికి అయినా కూడా ఇవ్వాలి అంటే వర్కౌట్ కాదు, డిపెండెంట్.
నిజంగా ఈయన చెప్తున్న దాని ప్రకారం చూసుకుంటే 54 లక్షల మందికి ఇస్తున్నారు. 65 లక్షల మందికని లెక్క చూపిస్తున్నారనేది. ఆ కంపారిజన్ చేసుకుంటే దగ్గర దగ్గర అదొక ఇదొక 6, అదొక 5 చూసుకుంటే 11 లక్షల మందికి ఇవ్వకుండా వీళ్ళు తినేస్తున్నారనేది. 11 లక్షల మందికి నిజంగా పింఛను అందకపోతే అది బయటికి రాకుండా ఉంటదా?
అదే చెప్పేది, బేసిక్గా అక్కడ ఇవ్వడం అనేది నడుస్తుంది.
హ్మ్. హ్మ్.
కాకపోతే ఎక్కువ చెప్పుకుని ఉంటుండొచ్చు వీళ్ళు.
హ్మ్.
ఇప్పుడు ఫస్ట్ నుంచి ఇచ్చే లెక్క చెప్పడము, లేకపోతే ఎక్కువ నోటితో చెప్తుండొచ్చు.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
ఇచ్చే దాంట్లో అవినీతి ఏమి ఉండదు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ చంద్రబాబు నాయుడు నేను ఉన్నప్పుడు సింగపూర్ చేశానన్నాడు.
అవును. హ్మ్.
అప్పుడు ఏమనాలి, సింగపూర్కి దగ్గర దగ్గర 10 లక్షల కోట్లు ఉంది, ఆంధ్రప్రదేశ్లో ఆంధ్రాకి వచ్చి 2000 కోట్లు ఖర్చు పెట్టారు అంటే 9
హ్మ్. హ్మ్. అవును.